డియర్ ఫ్రెండ్స్, అందరికీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలోనైనా ఎస్జిటిల సమస్యలపై ఎస్జిటిలు అందరం కూడా ఐక్యమై ఎవరు ఏ సంఘంలో ఉన్నప్పటికీ కూడా మన సమస్యల మీద ఐక్యంగా పోరాడి ఎస్జిటిల సమస్య సాధన కోసం అందరూ కృషి చేస్తారని కోరుకుంటున్నాము. మరి ఎస్జిటిలు ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఒక ఎస్జిటి ఎస్జిటిగానే రిటైర్ అయిపోవడం. అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి కొంతమంది, ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి కొంతమంది ఎస్జిటిగా జాయిన్ ఎస్జిటిగానే రిటైర్ అయిపోతున్నారు. అదే ఎస్జిటిలకు ఉన్నటువంటి ప్రధానమైన సమస్య. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కానీ వాటి గురించి తర్వాత మాట్లాడదాం. మరి ఎస్జిటి ఎస్జిటిగానే రిటైర్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎస్జిటిలకి త్వరితగతిన ప్రమోషన్స్ రావాలి. ఎస్జిటిలకి త్వరితగతిన ప్రమోషన్స్ రావాలంటే మనం ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఇవ్వాలి. అలాగే మన సంఘాలు ఎవరు ఏ సంఘంలో పనిచేస్తే ఆయా సంఘాల నాయకుల మీద కూడా ఒత్తిడి చేసి ఎస్జిటిలకి ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు తీర్చడానికి మీరు కృషి చేయండి అని మనం మన సంఘ నాయకుల మీద కూడా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రమోషన్స్ విషయానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ మధ్య పన్నెండు అప్గ్రేడేషన్లో ఎస్జిటిలకి అవకాశం లేకుండా చేసి పద్నాలుగు పదిహేను జీవో ఇవ్వడం జరిగింది. దానిలో ఎస్జిటిలు చాలా నష్టపోయామని ఆవేదన చెంది కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. త్రీ వన్ సెవెన్ ఓఏలో ఉన్న వాళ్ళు ట్రిబ్యునల్ కోర్టుకి వెళ్ళే అక్కడ కూడా ట్రిబ్యునల్ కోర్టు కూడా ఎస్జిటిలకి అవకాశం ఇవ్వ అంటే అర్హులైనటువంటి ఎస్జిటిలకి అవకాశం ఇవ్వమని చెప్పింది. అలాగే తర్వాత ప్రభుత్వం దాన్ని అంటే ప్రభుత్వ అధికారులు దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల హైకోర్టు కూడా వెళ్ళారు. హైకోర్టు కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వమని చెప్పింది. వాళ్ళకి ఎలా అవకాశం ఇవ్వాలని ప్రభుత్వ అధికారులు ఇప్పుడు తలలు పట్టుకుని తలలు పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి తీరాల్సిందే. అయితే ఇప్పుడు ఈ త్రీ వన్ సెవెన్ ఓఏలో ఉన్న వాళ్ళకి పోస్టులు ఇవ్వాలంటే గతంలో ఎవరైతే వాళ్ళకంటే జూనియర్స్ లాంగ్వేజ్ పండిట్స్ ప్రమోషన్ పొందారో పద్నాలుగు పదిహేను జీవో ప్రాప్తికి వాళ్ళు మళ్ళీ వెనక్కి పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళ స్థానంలో వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇటువంటి సమస్యలు రావడానికి కారణం మాకే కావాలని ఎల్పీలు, మా మాకు కూడా కావాలని ఎస్జిటీలు అడగడము, ఈ ఈ ఎవరు ఎవరికి మట్టుగా వారు మొండిగా పోరాడుతూ ఉండడం వల్ల ఈ సమస్య వస్తుంది. అలా కాకుండా ఎస్జిటీల పక్షాన న్యాయం ఉంది, అర్హతలు ఉన్నప్పుడు మాకు ఇవ్వండి అని అడగడంలో న్యాయం ఉంది. మరి మాకే ఇవ్వండి అని కోరడంలో ఎల్పీలు అనేది న్యాయం లేకపోవడం వల్ల కోర్టులో కూడా వాళ్ళ డిమాండ్ నిలబడట్లేదు, ఎప్పటికీ నిలబడదు కూడా. కాకపోతే కొంతమంది వాళ్ళ యొక్క కేడర్ సంఘాలు బలపరచుకోవడం కోసం ఇవి మనకే కావాలి, మనకు అన్యాయం జరుగుతుంది, మనకే ఇవ్వాలని అంటున్నారు. అది పద్నాలుగు పదిహేను పరిస్థితి, పద్నాలుగు పదిహేను జీవోలు వచ్చేటప్పుడు తక్కువ మంది అర్హులై ఉండడం వల్ల తక్కువ మంది కోర్టుకు వెళ్ళారు, కానీ పోరాటం అనేది చేయలేకపోయారు. కానీ తర్వాత పదివేలు పైగా పోస్టులు అప్గ్రేడ్ అవుతున్నప్పుడు అందరూ చాలామంది ఒక రెండు మూడు వేల వరకు ఎస్జిటీలు లబ్ధి పొందుతారు. కాబట్టి ప్రత్యక్షంగా అయితే రెండు మూడు వేల మంది ఎస్జిటీలు లబ్ధి పొందుతారు, పరోక్షంగానైతే చాలామంది ఎస్జిటీలు లబ్ధి పొందుతారు. కాబట్టి అందరూ ఏకమై పోరాటాలు కూడా చేయడం జరిగింది. అందుకే ప్రభుత్వం ఆచితూచి అడగాల్సినటువంటి అవసరం వచ్చింది. కొంతమంది ఎమ్మెల్సీలు వాళ్ళకి సపోర్ట్ మొదట్లో చేసినప్పటికీ కూడా తర్వాత ఫ్యాప్టో సంఘాలన్నీ కూడా వ్యతిరేకించేటప్పటికీ ఆయా ఎమ్మెల్సీలు సైలెంట్ అవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా ముగ్గురు ఎమ్మెల్సీలు ఎన్నుకోబడ్డారు. అందులో ఒక ఎమ్మెల్సీని ఎస్జిటీలు పరోక్షంగా సపోర్ట్ చేసి గెలిపించుకున్నారు, ఇంకో ఇద్దరు ఎమ్మెల్సీని ప్రత్యక్షంగా సపోర్ట్ చేసి గెలిచి గెలిపించుకున్నారు. ఈ ఎస్జిటీలు అందరూ కూడా ఆ ఎమ్మెల్సీల మీద ఒత్తిడి చేసి వాళ్ళకి ఎస్జిటీల సమస్యలు పూర్తి స్థాయిలో వివరించి వాళ్ళ చట్టసభల్లో కానీ అధికారుల దగ్గర కానీ వాళ్ళ ఎస్జిటీల సమస్యల్ని ఎలుగెత్తి చాటే విధంగా మనం ఒత్తిడి తీసుకుని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మొన్న మన ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి వచ్చేటప్పటికి ఏపీటీఎఫ్, యూటీఎఫ్, ఎస్సీ మరి మరి కొన్ని సంఘాలు బలపరిచినటువంటి వ్యక్తి రఘువరం గారు గెలుపొందడం అనేది జరిగింది. మరి ఏపీటీఎఫ్ మొదటి నుంచి కూడా ఎస్జిటీలకి అప్గ్రేడేషన్లో అవకాశం కల్పించాలి, అర్హులైనటువంటి ఎస్జిటీలకి అప్గ్రేడేషన్లో అవకాశం కల్పించాలని మొదటి నుంచి ఏపీటీఎఫ్ చెప్తూనే ఉంది. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా అదే వాయిస్ని వినిపించి అధికారుల దగ్గర, ప్రభుత్వం దగ్గర అదే వాయిస్ని వినిపించి మనకు ఖచ్చితంగా ఎస్జిటీలకు అవకాశం వచ్చే విధంగా ఈ పదివేలు పైగా ఉన్నటువంటి పోస్టుల్లో ఎస్జిటీలకు అప్గ్రేడేషన్లో అవకాశం కల్పించుకునే విధంగా జీవో తెప్పించుకోవాల్సినటువంటి అవసరం ఈ సంవత్సరం ఎంతైనా ఉంది. దానికి ఎస్జిటీల ఐక్యత అనేది చాలా ముఖ్యము. కానీ ఐక్యత అంటే ఒకే సంఘంలో ఉంటే ఐక్యత వస్తుందని కొంతమంది అనుకుంటున్నారు. ఒకే సంఘంలో ఉన్నా లేకపోయినా, ఎవరు ఏ సంఘంలో ఉన్నా ప్రతి సంఘంలో కూడా ఎస్జిటీల త్వరగా వాయిస్ వినిపించాలి, ఎస్జిటీల సమస్య మీద పోరాడాలి. దానికి ఉదాహరణకి సిపిఎస్ సమస్యలు మొదట్లో తీసుకుందాం. సిపిఎస్ సమస్య గురించి ఒక సంఘం అనేది ఏర్పడింది, పోరాడే పోరాడింది కొన్నాళ్ళు. తర్వాత ఏం జరిగింది, అన్ని సంఘాలు కూడా సిపిఎస్ సమస్యను ప్రధాన డిమాండ్గా ఎత్తుకోవడం జరిగింది. ఇప్పుడు అన్ని సంఘాలు కలిపి సిపిఎస్ రద్దు చేయాలని పోరాడుతూ ఉండడం వల్ల సిపిఎస్ రద్దు చేస్తామని అనకుండా ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వానికి కూడా లేకుండా ఉంది పరిస్థితి ఇప్పుడు. అలాగే ఎస్జిటీల సమస్య మీద కూడా మనం ఆ పరిస్థితి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఎస్జిటీలకి త్వరితగతిన ప్రమోషన్స్ రావాలంటే ఏ రకంగా మనం ఏ ఏ సూచనలు ప్రభుత్వానికి ఇవ్వాలి, ఏ రకమైనటువంటి డిమాండ్స్ మనం పెట్టాలి అనేది కూడా మనం ఆలోచించాలి. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల సర్వీస్ పూర్తయినటువంటి ప్రతి ఎస్జిటిని కూడా అర్హులైనటువంటి ఎస్జిటిని ఆయా అర్హత కలిగినటువంటి సబ్జెక్టులో స్కూల్ అసిస్టెంట్గా గుర్తించాలి. దానివల్ల ఏంటి బెనిఫిట్ అని కొంతమంది అనొచ్చు. పన్నెండు సంవత్సరాలు మనం స్కూల్ అసిస్టెంట్ గ్రేడ్కి చేరిపోతున్నాం కదా, దానివల్ల ఏంటి బెనిఫిట్ అనొచ్చు. తర్వాత మనం హెచ్ఎం ప్రమోషన్స్కి అర్హులు అర్హులు అవుతాము. కాబట్టి పన్నెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సర్వీస్ పూర్తయినటువంటి ప్రతి ఎస్జిటిని స్కూల్ అసిస్టెంట్గా గుర్తించాలని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రతి ప్రాథమిక పాఠశాలకి కూడా ఒక పిఎస్హెచ్ఎం పోస్టు స్కూల్ అసిస్టెంట్ క్యాడర్తో ఇవ్వాలి అని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది అవసరం కూడా. అయితే ఇందులో పిఎస్హెచ్ఎం పోస్టు ఇచ్చే క్రమంలో కొన్ని సింగిల్ టీచర్స్ స్కూల్స్ ఉన్నాయి. ఏకోపాధ్యాయ వ్యవస్థ అనేది ఉండకూడదు. ఇది R T two thousand nine two thousand nine నిబంధనలకు కూడా విరుద్ధము. కాబట్టి ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉండకూడదు అనేది మాకు ఒక డిమాండ్గా ఉండాలి. ప్రతి ప్రాథమిక పాఠశాలకు కూడా ఒక పిఎస్హెచ్ఎం పోస్టు ఉండాలి అనేది కూడా ఒక డిమాండ్గా ఉండాలి. దానివల్ల కూడా ప్రమోషన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఎంఆర్సీలో కూడా ఒక ఎంఈఓ ఉంటున్నారు. ఎంఈఓతో పాటు డిప్యూటీ ఎంఈఓ అని స్కూల్ అసిస్టెంట్ క్యాడర్తో మూడు డిప్యూటీ ఎంఈఓ పోస్టులు ఇవ్వాలి. వా ఆ రకంగా చేయడం వల్ల స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ఎస్జిటీలు మరిన్ని ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో కూడా ఒక అకాడమిక్ మానిటర్ అని చెప్పేసి ఒక స్కూల్ స్కూల్ అసిస్టెంట్ క్యాడర్తో పోస్ట్ క్రియేట్ చేసి అవి దానికి కూడా ప్రమోషన్స్ ఇచ్చి ఎస్జిటీలకి ఉపయోగపడే విధంగా చేయాలని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే మనకి మూడు సంవత్సరాల నుంచి మంత్లీ ప్రమోషన్స్, నెలవారీ ప్రమోషన్స్ లేక స్కూల్ ఎస్జిటీలు చాలామంది నష్టపోతున్నారు. ఈ మూడు సంవత్సరాలు చాలామంది ప్రమోషన్స్ పొందాల్సింది రిటైర్ అవుతూ ఉండేవారు, రిటైర్ అయ్యి మళ్ళీ వాళ్ళ ప్లేస్లో ఇంకోళ్ళు ప్రమోషన్ పొంది, వాళ్ళు రిటైర్ అయ్యి మళ్ళీ ప్రమోషన్ పొంది, ఈ రకంగా ఎంతోమంది ఎస్జిటీలు లబ్ధి పొందాల్సింది. కానీ ఈ మూడు సంవత్సరాలు కూడా మంత్లీ ప్రమోషన్స్ లేక చాలా నష్టపోయారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీదైనా గట్టిగా డిమాండ్ చేసి అయితే ఏకీకృత సర్వీస్ నిబంధనలు అమలు చేస్తే పర్వాలేదు, లేదంటే అడాక్ సర్వీస్ రూల్స్ ఇచ్చైనా మంత్లీ ప్రమోషన్స్ ఇచ్చి ఇవ్వాలని మనం గట్టిగా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా మంత్లీ ప్రమోషన్స్ లేక ఎక్కువగా నష్టపోతుంది ఏంటంటే ఎస్జిటీలని. మరి ఏకీకృత సర్వీస్ నిబంధనలు అమలు అవ్వడం వల్ల లబ్ధి పొందేది ఎస్జిటీలతో పాటు అందరూ పొందుతారు. కానీ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వరకు అయితే ఏ ఏ ఏ మేనేజ్మెంట్కి ఆయా మేనేజ్మెంట్కి ఇచ్చేటప్పుడు ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టి దానివల్ల ఎస్జిటీలకి లబ్ధి చేకూరుతుంది. కాబట్టి కనీసం అడాహక్ సర్వీస్ రూల్స్ అయినా ఫ్రేమ్ చేసి మన మన అదే అన్ని సబ్జెక్టులకి ఖాళీ ఉన్నటువంటి స్థానాల్లో ప్రమోషన్స్ ద్వారా ఫిక్స్ చేయమని మనం కోరాల్సినటువంటి అవసరం అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఏకీకృత సర్వీస్ నిబంధనల విషయంలో హైకోర్టు స్టే విధించడం అనేది జరిగింది. దానిపై మనం ఏం చేయాలంటే ఏకీకృత సర్వీస్ నిబంధనలు ఎక్కడెక్కడైతే అడ్డులు ఉన్నాయో తొలగించుకొని సుస్పష్టమైనటువంటి ఒక డ్రాఫ్టింగ్ తయారు చేసి దాన్ని మళ్ళీ పార్లమెంట్లో చట్టం ద్వారా ఏకీకృత సర్వీస్ సర్వీస్ నిబంధనలు వచ్చే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద దాని పట్ల ప్రభుత్వానికి మనం గట్టి డిమాండ్ చేసి మనం పార్లమెంట్లో చట్టం చేసి ఏకీకృత సర్వీస్ నిబంధనలు వచ్చే విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక సూచన. దానివల్ల ఏంటంటే అందరికీ ప్రమోషన్స్ త్వరితగతిన వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జేఎల్ ప్రమోషన్స్ ఉన్నాయి. జేఎల్ ప్రమోషన్స్కి వచ్చేటప్పటికి పీజీ చేసినటువంటి ఎస్జిటీలు చాలామంది ఉన్నారు. మరి అలాంటి అర్హులైనటువంటి ఎస్జిటీలకి జేఎల్ ప్రమోషన్స్లో ఎంతో కొంత కోట, అంటే జూనియర్ అసిస్టెంట్లకి, రికార్డ్ అసిస్టెంట్లకి ఏ రకంగానైతే కోటా ఇచ్చారో జేఎల్ ప్రమోషన్లు ఎస్జిటీలు కూడా ఆ రకంగా కొంత కోటా కల్పించాలని కూడా మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే డిఎస్సి రాస్తుండేటప్పుడు ఎస్జిటీలు డిఎస్సి రాస్తే, స్కూల్ అసిస్టెంట్ కోసం రాస్తే ఎంతో కొంత కోట ఒక రిజర్వేషన్ రిజర్వ్ చేయాలి ఎస్జిటీలకి, ఒక five percentage ten percentage reserve చేసి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి క్వాలిఫికేషన్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ డిఎస్సి తీసేటప్పుడు ఒక five or ten percentage quota ఎస్జిటీలకి ఇచ్చిలో అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి ఎస్జిటీలకి అవకాశం ఇచ్చిలో ఉంటే అది కూడా మనకు ప్రమోషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్ర ఇంగ్లీష్ పరంగా ప్రైమరీ స్కూల్స్లో ఇంగ్లీష్ చెప్పాలంటే చాలా ఎక్కువ అపారమైనటువంటి సబ్జెక్ట్ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది ఇంగ్లీష్లో. అంత టఫ్గా ఉన్నటువంటి సబ్జెక్టు ఉంది ఇంగ్లీష్లో. కాబట్టి ప్రతి ప్రైమరీ స్కూల్కి కూడా ఒక స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పోస్టు అనేది క్రియేట్ చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అవసరం ఉంది. దానికోసం సపరేట్గా ఇంగ్లీష్ ఎలా తెలుగుకి ఎలాగైతే తెలుగుకి ఎలాగైతే లాంగ్వేజ్ పండిట్ కోర్సులు ఉన్నాయో ఇంగ్లీష్కి కూడా లాంగ్వేజ్ పండిట్ కోర్సు పెట్టి పెట్టి ఇంగ్లీష్ పోస్టులు సపరేట్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఇవన్నీ ఇంకా కొన్ని ఆలోచనలు మీకు కూడా ఉండొచ్చు. అవన్నీ ప్రభుత్వానికి ప్రజా సంఘాల ద్వారా మీ ద్వారా తెలియజేసి ప్రమోషన్లు ఎస్జిటి త్వరితగతిన వచ్చేటట్టు దోహదపడతారని మీ అందరికీ కోరుచున్నాను. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎస్జిటీలకి ఓటు హక్కు, అంటే ఎస్జిటీల కంటే I mean primary and upper primary స్కూల్స్లో పనిచేసినటువంటి టీచర్స్కి ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు లేదు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రైమరీ అప్పర్ ప్రైమరీలో పనిచేస్తున్న టీచర్స్ కూడా ఓటు హక్కు ఇవ్వాలని మనం గట్టిగా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇది కొంతమంది ఇది కొంచెం కష్టము, పార్లమెంట్లో చట్టం చేయాలి అని అంటున్నారు. పార్లమెంట్లో చట్టం చేయాలి కరెక్టే, కానీ ఏడు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ వ్యవస్థ ఉంది. ఈ ఏడు రాష్ట్రాల వాళ్ళు కూడా గట్టిగా డిమాండ్ చేస్తే, కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తే పార్లమెంట్లో ఒక చట్టం చేసి మా ప్రజాప్రాతినిధ్య చట్టంలో మార్పు తీసుకుని వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు తెలంగాణ కావాలని కోరుకున్నప్పుడు మిగతా రాష్ట్రాలకు సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఆ పార్లమెంట్లో చట్టం చేసి తెలంగాణ ఇచ్చారు. అలాగే ఈ ఏడు రాష్ట్రాల నుంచి కానీ బాగా బలమైనటువంటి డిమాండ్ కానీ వెళ్ళి వెళ్ళినట్టుండి అంటే అంటే ప్రైమరీ అప్పర్ ప్రైమరీలో పనిచేసినటువంటి టీచర్స్ కూడా టీచర్ ఎమ్మెల్సీల ఎన్నికల్లో ఓటు కల్పించాలని డిమాండ్ వెళ్ళి అంటే పార్లమెంట్లో చట్టం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం చేసి పెట్టాలనుకుంటే అది పెద్ద పని ఏం కాదు కాబట్టి కష్టమని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అది చెయ్యాలనే ఆలోచన వచ్చే విధంగా మనం పోరాటాల ద్వారా కానీ లేకపోతే వినతి పత్రాల ద్వారా కానీ మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది.
అలాగే ఎస్జిటీలకి స్కూల్ అసిస్టెంట్లకి మూల వేతనంలో భారీ వ్యత్యాసం అనేది అంటే దాదాపు ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ పర్సెంటేజ్ వరకు వ్యత్యాసం మూల వేతనంలో ఉంటుంది. అది మనం అలాగని స్కూల్ అసిస్టెంట్లు తగ్గించి మనం కాదు, కానీ ఎస్జిటీలు మూల వేతనంలో భారీ స్థాయిలో పెంచి స్కూల్ అసిస్టెంట్లకి ఎస్జిటీలకి టెన్ పర్సెంటేజ్ వ్యత్యాసం కంటే మించకుండా ఉండే విధంగా మూల వేతనం ఫిక్స్ చేయాలని మనం కోరాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది ఈ విషయంలో చాలామంది స్కూల్ అసిస్టెంట్లు అపార్థం చేసుకున్నారు, మాది ఏదో తగ్గించి అంటున్నారు కానీ వాళ్ళు తగ్గించి కాదు, ఇప్పుడున్నటువంటి దానికి ఒకవేళ ఫిక్స్ చేసిన ఒక thirty percentage thirty six percentage forty percentage ఉందనుకోండి, వాళ్ళు అలాగే ఫిక్స్ చేసి ఈ ఎస్జిటీలది ఏంటంటే బాగా ఎక్కువగా ఇప్పుడు వాళ్ళకి మనకి టెన్ పర్సెంటేజ్ తేడా ఉండాలంటే వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఫిక్స్ చేసిన చేసిలో అంటే మన సిక్స్టీ పర్సెంటేజ్ పెంచి ఫిక్స్ చేసి ఫిక్స్ చేసిలో అంటే ఆ టెన్ పర్సెంటేజ్కి వస్తుందంటే ఆ రకంగా చేయాలి తప్ప స్కూల్ అసిస్టెంట్లు ఏదో తగ్గించేసి మన దగ్గర తీసుకుని రమ్మని మనం కోరట్లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీజీటీ టీజీటీలో పీజీటీ టీజీటీలకి మూల వేతనంలో వ్యత్యాసం లే వ్యత్యాసం లేదు. గ్రేడ్ పేలో కొంత వ్యత్యాసం ఉందంటే అది కూడా చాలా తక్కువ. ఆ సెవెంత్ పిఆర్సీలో చూసుకుంటే గ్రేడ్ పేలో వ్యత్యాసము ఆరు వందలు మాత్రమే ఉంది, మూల వేతనం మాత్రం ఈక్వల్గా ఉంది. కావాలంటే మీరు ఒకసారి seventh P seventh P R C scales ఒకసారి చూడండి. మరి రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి ఇంత భారీ స్థాయిలో వ్యత్యాసం ఉండడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అది కూడా మనం అందరం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా మనం ఈ సంవత్సరంలోనే గట్టిగా అందరం ఐక్యంగా పోరాడి సాధించుకుంటారని మరొకసారి మీ అందరికీ కూడా వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you one and all.